ప్రపంచంలో క్రైస్తవులు అత్యధికంగా సందర్శించే పుణ్యక్షేత్రం లేదా పవిత్ర స్థలము ఏది? What is the most visited Christian pilgrim center in the world? ఈ ప్రశ్న బహుశా మనం ఎవరినైనా అడిగితే లూర్దు నగరం అని కానీ, వాటికన్లోని సెయింట్ పీటర్స్ స్క్వేర్ అని కానీ చెప్పే అవకాశం ఎక్కువగా ఉంది. కానీ ఆశ్చర్యంగా అనిపించిన ప్రపంచంలో అత్యధికంగా భక్తుల చేత సందర్శించబడే క్రైస్తవ పుణ్యక్షేత్రం మెక్సికో నగరంలో ఉన్నటువంటి గ్వాదలూపే అనే పుణ్యక్షేత్రం. అమెరికా ఖండంలో ఉండేటువంటి దేశాల్లో నివసించే వాళ్ళకి ఈ గ్వాదలూపే అనే పేరు తెలియని వాళ్ళు ఎవరూ ఉండరు అనడంలో ఎలాంటి అతిశయోక్తి కూడా లేదు. ఆశ్చర్యకరమైన విషయం ఏంటి అంటే, ఆసియాలో కానీ భారతదేశంలో కానీ ఈ గ్వాదలూపే మాత గురించి కథోలికులకు కూడా చాలా తక్కువ మందికి తెలియడం. ఈరోజు డిసెంబర్ పన్నెండో తారీఖు గ్వాదలుపే మాత యొక్క పండుగ సందర్భంగా ఈ పుణ్యక్షేత్రం యొక్క చరిత్రను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ పుణ్యక్షేత్రం యొక్క చరిత్రని సంక్షిప్తంగా చెప్పాలి అంటే, క్రీస్తు శకం పదిహేను వందల ముప్పై ఒకటో సంవత్సరం డిసెంబర్ తొమ్మిదవ తారీఖున ప్రస్తుతం మెక్సికో నగరం ఉన్న ప్రాంతంలో తిపేయక్ అనే కొండ మీద అజ్టెక్ జాతికి చెందిన యువాన్ డియేగో గారికి సాక్షాత్తు మరియతల్లి ప్రత్యక్షమయ్యారు. అలా ప్రత్యక్షమైన తర్వాత ఏం జరిగింది అనేదే ఈ పుణ్యక్షేత్రం యొక్క చరిత్ర. అసలు కథలోకి వెళ్లే ముందు ఇది జరిగినటువంటి నేపథ్యం, అప్పటి చారిత్రక పరిస్థితుల గురించి మాట్లాడుకుందాం. మరియ తల్లి యువాన్ డియేగోకు ప్రత్యక్షమైంది పదిహేను వందల ముప్పై ఒకటో సంవత్సరం అయితే, సరిగ్గా దానికి పది సంవత్సరాలకు పూర్వం పదిహేను వందల ఇరవై ఒకటో సంవత్సరానికి సముద్ర మార్గం గుండా అక్కడికి వెళ్ళినటువంటి స్పెయిన్ దేశస్థులు, స్పానిష్ ప్రజలు స్థానికంగా అక్కడ నివసిస్తున్నటువంటి ఈ అజ్టెక్ జాతి వాళ్లను జయించి అక్కడ స్పానిష్ జెండాని ఎగరవేశారు. వేరే దేశానికి, వేరే మతానికి చెందిన వాళ్ళు మన ప్రాంతానికి వస్తే ఎట్లా ఉంటుందో భారతదేశంలో మనందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ అజ్టెక్ సామ్రాజ్య విషయంలో కూడా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సహజ సంపదను, న్యాచురల్ రిసోర్సెస్ను దోచుకునే ప్రయత్నం స్పెయిన్ దేశస్థులు చేస్తే, వారితో పాటు అక్కడికి చేరుకున్నటువంటి క్రైస్తవ మిషనరీలు స్థానిక ప్రజల యొక్క భాషను, వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ మతాచారాలని చులకనగా చూసేవాళ్ళు. వీళ్ళని ఎలా అయినా కూడా క్రైస్తవ మతంలోనికి బలవంతంగా మార్చాలనేటువంటి ప్రయత్నం వాళ్ళు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ అజ్టెక్ జాతి ప్రజలకు ఇది నచ్చేది కాదు. ఎందుకు ఈ మతాన్ని మా మీద రుద్దుతూ ఉన్నారు, ఇది పరాయి దేశస్థుల మతం, మాది కాదు అనేటటువంటి భావనతో వాళ్ళు ఉండేవాళ్ళు.
దీనివల్ల తరచుగా స్పెయిన్ దేశస్థులకి అలానే స్థానిక అజ్టెక్ జాతి ప్రజలకి ఎప్పుడూ సంఘర్షణ ఉంటూ ఉండేది. ఈ సంఘర్షణల్లో ఎక్కువగా నష్టపోయేది ఎవరో ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం లేదు. స్థానిక ప్రజలైనటువంటి అజ్టెక్ జాతి ప్రజల యొక్క భాష, వాళ్ళ సంస్కృతి, వాళ్ళ మతము, వాళ్ళ ఆచారాలు ఇవన్నీ కూడా క్రమక్రమంగా తుడిచిపెట్టుకుపోతూ ఉన్నాయి. వీటితో పాటు జబ్బుల వల్ల, అంటువ్యాధుల వల్ల కొన్ని వేల మంది చనిపోతూ ఉన్నారు. కాబట్టి పదిహేను వందల ముప్పై ఒకటో సంవత్సరంలో మరియ తల్లి వారికి ప్రత్యక్షమయ్యే సమయానికే సామాజికంగా, ఆరోగ్యపరంగా, అలానే వర్గాల రూపంలో వాళ్ళను ఆక్రమించుకోవడానికి వచ్చినటువంటి స్పెయిన్ యార్డులు, స్పెయిన్ దేశస్థుల యొక్క రూపంలో అన్ని విధాలుగా కూడా ఒక క్లిష్టమైనటువంటి పరిస్థితులు ఈ అజ్టెక్ జాతి ప్రజల మధ్య నెలకొని ఉన్నాయి. ఇవి చాలవన్నట్టు అంతర్గతంగా వాళ్లలో వాళ్ళకే తగాదాలు, కలహాలు ఉంటూ ఉండేవి. ఏ విధంగా చూసినా కూడా భవిష్యత్తు కోసం వాళ్ళకి ఒక ఆశ లేదు, వాళ్ళను ఒకటి చేసేటటువంటి సమానత్వం లేదు, వాళ్ళ హక్కుల్ని గౌరవించేటటువంటి తత్వం ఈ మిషనరీల్లో లేదు. ఇన్ని సమస్యలకి ఉన్న ఒకే ఒక్క పరిష్కారం గ్వాదలుపే మాత యొక్క దివ్య దర్శన రూపంలో వాళ్ళకి కలిగింది. ఇప్పుడు ప్రస్తుతానికి వస్తే పదిహేను వందల ముప్పై ఒకటో సంవత్సరంలో యువాన్ దియేగోకు మరియ తల్లి ప్రత్యక్షమయ్యారని, అక్కడ ఉన్నటువంటి తెపేయక్ కొండ ప్రాంతంలో తన పేరిట ఒక దేవాలయాన్ని నిర్మించమని మరియ తల్లి కోరారని మనం మొదట్లో చెప్పుకున్నాం. ఈ సంఘటన జరిగిన తర్వాత ఈ విషయాన్ని యువాన్ దియేగో తన బిషప్ గారైనటువంటి జుమార్రాగా గారికి చెప్పారు. మరియ తల్లి కనిపించారని, దేవాలయం నిర్మించమని అడిగారని చెప్పారు. ఇలాంటి విషయాల్ని ఆమోదించటానికి శ్రీసభ ఎప్పుడు కూడా ఒకంత జాగ్రత్తగా ఉంటుంది. అందుకే ఈ విషయాన్ని విన్న జుమార్రాగా బిషప్ గారు కూడా వెంటనే దాన్ని నమ్మనూ లేదు, అలా అని కొట్టిపారేయనూ లేదు. దానికి బదులుగా ఆయన ఏమన్నారంటే, దియేగో, మరి నువ్వు చెప్తున్నావు నీతో మరియ తల్లి మాట్లాడారు అని, మరి ఆ విషయం నాకెట్లా తెలుస్తుంది? కాబట్టి ఈసారి నీతో మరలా ఆ స్త్రీ మాట్లాడినప్పుడు బిషప్ గారు ఒక గుర్తు అడుగుతూ ఉన్నారు అని నువ్వు ఆవిడ్ని అడుగు అని చెప్పారు. బిషప్ గారు చెప్పినట్టుగానే రెండు రోజుల తర్వాత మరియ తల్లిని కలుసుకున్నటువంటి యువాన్ దియేగో తల్లిని ఇట్లా అడిగారు, బిషప్ గారు మరి ఒక గుర్తు అడిగారమ్మా అని అడిగితే మరియ తల్లి తనకు స్పందిస్తూ, దీనికెందుకు అంత కంగారు పడుతూ ఉన్నావు, నేను నీ తల్లినే కదా, నేను లేనా నీ దగ్గర అని తనకు చెప్పి, అక్కడ నీకు కనిపిస్తున్నటువంటి కొండ మీద కొన్ని పూలుంటాయి, ఆ పూలు తీసుకుని నీ అంగీలో పెట్టుకుని నువ్వు బిషప్ గారికి ఇవ్వు అని చెప్పారు. డియేగో ఆ పూలు కోసుకురాగానే మరియ తల్లే స్వయంగా తన అంగీ మీద ఈ పూలన్నీ కూడా పేర్చి బిషప్ గారి దగ్గరికి పంపించారు. డియేగో బిషప్ గారిని కలుసుకుని తన అంగీలో ఉన్నటువంటి ఆ పూలన్నీ కూడా బిషప్ గారి ముందు పరచగానే అత్యంత ఆశ్చర్యానికి గురి చేసేటటువంటి సంఘటన జరిగింది. అదే యువాన్ డియేగో యొక్క అంగీ, తిల్మా అని పిలువబడేటటువంటి ఆ అంగీ మీద తనకు కనిపించినటువంటి మరియ తల్లి యొక్క స్వరూపము ఆ అంగీ మీద ముద్రించబడి కనిపించింది. ఇక్కడ బిషప్ గారిని రెండు విషయాలు ఆశ్చర్యపరిచాయి. మొదటిది, తన ముందు తనకు కనిపిస్తున్నటువంటి ఆ పూలు కస్తీలియన్ అనేటువంటి రోజా పూలు ఆ కాలంలో పూచేటటువంటి పూలు కాదు. శీతాకాలంలో ఆ పూలు పూచేటటువంటి ఆస్కారమే లేదు. కేవలం వేసవి కాలంలో మాత్రమే పూచే పూలు అవి. ఇప్పుడు శీతాకాలంలో ఆ పూలు ఎక్కడి నుంచి వచ్చాయి అనేది ఒక ప్రశ్న అయితే, మరింత ఆశ్చర్యానికి గురి చేసే విషయం యువాన్ డియేగో గారి యొక్క అంగీ మీద ముద్రితమైన మరియ తల్లి యొక్క రూపము. తను వేసుకున్నటువంటి ఆ అంగీని తిల్మా అని అంటారని చెప్పాం కదా. ఈ తిల్మా అనేది సుమారు ఇరవై నుండి ముప్పై సంవత్సరాలు మాత్రమే అది చెక్కు చెదరకుండా ఉంటుంది. ఆ తర్వాత అది పాడైపోతుంది. కానీ నాలుగు వందల తొంభై మూడు సంవత్సరాలుగా ఈ రోజుకి ఆ అంగీ అలానే పాడవకుండా ఎలా ఉంది అనేది ఎవ్వరూ కూడా ఎక్స్ప్లెయిన్ చేయడానికి కానీ వివరణ ఇవ్వడానికి కానీ సాధ్యం కానటువంటి విషయం. పదహారవ శతాబ్దం నుండి ఇప్పటి వరకు పాడవకుండా ఉన్న ఒకే ఒక్క తిల్మా మరియ తల్లి యొక్క రూపం ముద్రించబడిన యువాన్ డియేగో యొక్క అంగీ మాత్రమే. ఇదే మెటీరియల్తో చేయబడినటువంటి మిగతా అన్ని వస్తువులు కూడా పాడవగా ఇది మాత్రమే నాలుగు వందల తొంభై మూడు సంవత్సరాలుగా పాడవకుండా ఉంది. ఈ అంగీ గురించినటువంటి ఆసక్తికరమైన విషయాల్లో ఇది కేవలం ఒకటి మాత్రమే. ముఖ్యమైన విషయం ఏంటి అంటే, ఆ అంగీ మీద ముద్రితమైనటువంటి మరియ తల్లి యొక్క రూపం అనేది ఏ పెయింట్ బ్రష్తో కూడా వేసింది కాదు. ఆ పెయింట్ బ్రష్ స్ట్రోక్ అని అంటారు, అవేమీ కూడా లేవు. పోనీ అచ్చు వేశారా అంటే అది కాదు. ఉపయోగించబడినటువంటి ఆ కలర్లు అనేవి ఎక్కడ తయారు చేశారో ఈ రోజుకి ఎవరికీ తెలియదు. ఇది చెప్తుంది కేవలం కథోలికులు మాత్రమే కాదు, మనం గమనించాలి. చాలామంది సైంటిస్టులు, నాస్తికులు, దేవుణ్ణి నమ్మని వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి అందరూ ఏకగ్రీవంగా నిర్ధారించినటువంటి విషయం, ఇది ఏ మనిషి కూడా చేసింది కాదు. అసలు ఈ టిల్మా అనేది పెయింటింగ్ వేయడానికి కానీ లేదంటే దాని మీద బొమ్మలు వేయడానికి కానీ పనికి రానటువంటి ఒక మెటీరియల్ అది.
వాతావరణంలో ఐదు వందల సంవత్సరాలుగా వస్తున్నటువంటి మార్పులను తట్టుకుని ఈ టిల్మా అనేది పాడవకుండా ఎట్లా ఉండిందో ఏ ఒక్కరికి కూడా తెలియదు. ఈ గ్వాదలూపే మాత యొక్క చిత్రపటం మీద అధ్యయనం చేయడానికి, స్టడీస్ చేయడానికి వచ్చిన ప్రతిసారి కూడా ఎన్నో అద్భుత విషయాలు బయటపడ్డాయి. ఈ పెయింటింగ్ లోపల నాలుగు రకాలు, నాలుగు విధాలైనటువంటి పెయింటింగు వేసే విధానాలు కనపడ్డాయని, మరియ తల్లి యొక్క కంటిలో జూమ్ చేస్తే దానిలో ఇంకా వేరే పెయింటింగ్ లాగా దానిలో కనిపించింది అనని, ఆ పెయింటింగ్లో మరియ తల్లి చుట్టూ ఉన్నటువంటి నక్షత్రాలు కూడా మరియ తల్లి యువాన్ దియేగోకు కనిపించిన రోజున ఆకాశంలో నక్షత్రాలు ఏ ప్లేస్లో ఉన్నాయో అచ్చు అదే రూపంలో ఈ పెయింటింగ్ మీద కూడా నక్షత్రాలు అమర్చబడి ఉండటం అనేది గమనించారు. దర్శన గ్రంథం పన్నెండవ అధ్యాయం మొదటి వచనం మరియు రెండో వచనంలో కనిపించినట్టుగా అక్కడ మరియ తల్లి యొక్క పాదముల దగ్గర చంద్రుడు ఉండటం, తన వెనక సూర్యుడు ఉండటం, తను గర్భవతిగా ఉండటం, ఇవన్నీ కూడా ఈ గ్వాదలూపే మాత యొక్క చిత్రపటంలో ఉన్నటువంటి అద్భుత విషయాలు. వీటన్నిటికంటే నా ప్రకారం వ్యక్తిగతంగా జరిగినటువంటి అత్యంత గొప్ప అద్భుతం ఏంటి అంటే, మరియ తల్లి ప్రత్యక్షమైన పది సంవత్సరాల్లో కోటి మంది క్రైస్తవులుగా మారడం. వీడియో ప్రారంభంలో చెప్పుకున్నాం, క్రైస్తవ మతం అంటే గిట్టదు, క్రైస్తవ మతం కేవలం ఒక పరాయి మతం, అది స్పెయిన్ దేశస్థులకు మాత్రమే అని భావించేటటువంటి ఈ అజ్టెక్ జాతి ప్రజలు మరియ తల్లి ప్రత్యక్షమైన పది సంవత్సరాలకి ఒక కోటి మంది పైగా క్రైస్తవ మతాన్ని స్వచ్ఛందంగా ఎవరి బలవంతం లేకుండా స్వీకరించటం అనేది చాలా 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 గొప్పదైనటువంటి ఒక అద్భుతం. ఈ చిత్రపటానికి సంబంధించినటువంటి మరిన్ని ఆసక్తికర విషయాల్ని కింద డిస్క్రిప్షన్లో ఉంచుతాను, అవకాశం ఉన్న వాళ్ళు చదవచ్చు. అసలు గ్వాదలూపే మాత యొక్క సందేశం ఏమిటి? మరియ తల్లి యువాన్ దియేగోకు ప్రత్యక్షమైనప్పుడు ఒక దేవాలయాన్ని, ఒక గృహాన్ని నిర్మించమని ఎందుకు అడిగారు? మొట్టమొదటి కారణం, ప్రజల యొక్క బాధల్లో వాళ్ళకి స్వాంతన కలిగించేటటువంటి ఒక దేవాలయంగా అది నిలవాలి అని. చాలామంది పుణ్యక్షేత్రాలకి వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉంటారు, కానీ ఈ పుణ్యక్షేత్రాల దగ్గర ఎన్ని కష్టాల్లో ఎంతమంది స్వాంతన పొందుకుంటారో, ఎంతమందికి ఊరట లభిస్తుందో, ఈ కష్టాలు తీరిపోతాయనేటువంటి ఒక ధైర్యంతో ఎంతమంది వెనక్కి వెళతారో, ఇవన్నీ కూడా మనం పుణ్యక్షేత్రాల్లో, పవిత్ర ప్రదేశాల్లో మనం గమనించవచ్చు. ప్రతిసారి కేవలం అద్భుతాలే అని కాకుండా అక్కడికి వచ్చిన తర్వాత మారు మనసు పొందిన వాళ్ళు కూడా ఉంటారు.
ఈ ప్రదేశాల్లో సేవ చేసే వాళ్ళు ఉంటారు, దాతలుగా ముందుకు వచ్చి స్వచ్ఛందంగా ఆర్థిక సహాయాన్ని ఇచ్చేవాళ్ళు ఉంటారు. ఈ పుణ్యక్షేత్రాలు అనేవి భక్తికి అలానే సాక్ష్యానికి నిదర్శనంగా మనం భావించవచ్చు. అలానే ఇక్కడ కూడా గ్వాదలుపే మాత యొక్క పుణ్యక్షేత్రం ప్రారంభమైనప్పుడు చాలా చిన్నదిగా ప్రారంభమైన ఈరోజు రోము నగరంలో ఉన్న వాటికన్ కంటే, లూర్దు నగరం కంటే కూడా ఎక్కువ మంది భక్తులకి ఊరటను ఇచ్చేటటువంటి పుణ్యక్షేత్రంగా ఈ గ్వాదలుపే మాత నిలవటం. వీటన్నిటికంటే కూడా మరియ తల్లి గ్వాదలుపే మాతగా వారికి ప్రత్యక్షం కావడం ద్వారా అప్పటి ప్రజలకి అంతకంటే ఎక్కువగా మనకి ఇచ్చేటటువంటి సందేశం ఏమిటి, గ్వాదలుపే మాత యొక్క సందేశంగా మనం నేర్చుకోదగినటువంటి విషయాలు ఏమిటి? అసలు మరియ తల్లి యువాన్ దియేగోకు ప్రత్యక్షమైనప్పుడు ఎలా కనిపించారు అంటే, ఒక స్పానిష్ యువకుడికి ఒక అజ్టెక్ యువతికి మధ్యన పెళ్లి జరిగితే వాళ్ళ ఇద్దరికీ పుట్టేటటువంటి బిడ్డ ఎట్లా ఉంటుందో ఆ స్త్రీలాగా మరియ తల్లి కనిపించారు. తన రూపం అనేది పూర్తిగా స్పానిష్ దేశస్థుల ఆడవాళ్లలాగానూ లేదు, అలానే అజ్టెక్ జాతికి చెందినటువంటి యువతిలాగానూ లేదు. ఈ రెండు సంస్కృతుల్ని కూడా కలగలిసినటువంటి స్త్రీలాగా మరియ తల్లి ఎందుకు కనిపించారు? వీడియో ప్రారంభంలో చెప్పుకున్నాం, స్పెయిన్ వాళ్ళేమో అజ్టెక్ వాళ్ళని చులకనగా చూసేవాళ్ళు, అజ్టెక్ వాళ్ళేమో స్పెయిన్ వాళ్ళని శత్రువులుగా చూసేవాళ్ళు అని. ఈ రెండు సంఘాలకి కూడా కలిసినటువంటి ఒక సమన్వయం మరియ తల్లి తీసుకుని వచ్చారు. అప్పటికి మెస్తీజో అనేటటువంటి ఒక కొత్త జాతి అనేది పుట్టలేదు మరియ తల్లి కనిపించేటప్పటికి. ఆ తరువాత మరియ తల్లి యొక్క ఈ దర్శనం తర్వాత ఈ రెండు తెగల వాళ్ళు కూడా, స్పెయిన్ వాళ్ళు అలానే స్థానికులు, ఈ ఇద్దరు కూడా కలిసిన తర్వాత పుట్టింది, వాళ్ళు వీళ్ళు పెళ్లి చేసుకోగా పుట్టింది మెస్తీజో అనేటటువంటి జాతి. కానీ మరియ తల్లి ఈ జాతి పుట్టక ముందే వారికి గ్వాదలుపే మాతగా ఈ రెండు జాతులు కలిసినటువంటి ఒక బిడ్డగా మరియ తల్లి వాళ్ళకి దర్శనమిచ్చి సమన్వయం అంటే ఏంటో, అందరూ కలిసి ఎట్లా ఉండాలో వాళ్ళకి నేర్పించారు. మిక్స్డ్ మ్యారేజ్ లేదా మిక్స్డ్ ట్రైబ్ అంటారు కదా, రెండు వేరు వేరు కులాలకి, రెండు మతాలకి లేదా రెండు తెగలకి చెందినటువంటి వ్యక్తులు పరస్పరం ఒకరినొకరు ఎలా గౌరవించుకోవాలో మరియ తల్లి యొక్క సందేశంగా మనం ఈ గ్వాదలుపే మాత నుండి నేర్చుకోవచ్చు. మనం మనస్సాక్షితో ఒప్పుకుని తీరాల్సినటువంటి ఒక నిజం ఏంటి అంటే, క్రైస్తవులుగా స్పెయిన్ వాళ్ళు కానీ, పోర్చుగీస్ వాళ్ళు కానీ, బ్రిటిష్ వాళ్ళు కానీ వీళ్ళందరూ కూడా వేరే దేశాలకు వెళ్ళినప్పుడు అక్కడ స్థానికంగా ఉన్న ప్రజల్ని చులకనగా చూసిన విధానం, వాళ్ళ సంస్కృతి కానీ వాళ్ళ భాష కానీ ఏమాత్రం విలువనివ్వకుండా ఆక్రమించుకున్న తీరు, వాళ్ళ సొంత భాషని స్థానిక ప్రజలు నేర్చుకోవాల్సిందిగా బలవంత పెట్టినటువంటి విధానం, ఆ క్రమంలో ఎన్నో భాషలు చచ్చిపోయాయి, ఎన్నో సంస్కృతులు కనుమరుగైపోయాయి. కేవలం ఈరోజు అమెరికా అంతా కూడా ఇంగ్లీషు, స్పానిష్ అనేటువంటి రెండు భాషలు మాట్లాడుతున్నారనంటే ఎన్నో స్థానిక లోకల్ లాంగ్వేజెస్ అనేవి అన్నీ కూడా మరుగున పడిపోయాయి. చాలా అరుదుగా మాత్రమే స్థానికంగా ఉన్న భాషను నేర్చుకుని దాన్ని పెంపొందించే ప్రయత్నం చాలా తక్కువ మంది చేశారు. Telugu లో సర్ బ్రౌన్ గారు ఈ పని చేశారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటి అంటే, మాదే సంస్కృతి, మాదే భాష అని చెబుతూ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళ సంస్కృతిని, వాళ్ళ భాషని, వాళ్ళ ఆచారాలు, వాళ్ళ కట్టుబాటుల్ని వీటిని ఏమాత్రం గౌరవించకుండా చులకనగా చేసి వాటిని తీసేయాలి అనేటటువంటి ప్రయత్నం చేయటం. ఈ మనస్తత్వాల్లో ఎదుటి వాళ్ళ పట్ల గౌరవం అనేది లేదు. ఆ దేశంలో ఉన్న వాళ్ళకి కూడా ఒక ఉనికి, ఒక ఐడెంటిటీ అనేది ఉంటుంది అన్న విషయాన్ని కూడా గ్రహించలేదు. అనుకోవచ్చు, ఆ ప్రాంతానికి అప్పటికి వాళ్ళందరూ అలా ఆలోచించేవాళ్ళు, ఇప్పుడు అట్లా లేదు అని అనుకోవచ్చు. మనందరం కూడా నేర్చుకుని సంస్కృతిగా చదువుల్లో అన్నిట్లో కూడా మనం చాలా ఎదిగి ఇక్కడ వరకు వచ్చాం. కానీ మన మనస్తత్వాల్లో మాత్రం పదిహేను వందల ముప్పైలో ఉన్నటువంటి ఆ స్పెయిన్ అజ్టెక్ జాతి ప్రజలకు మధ్య ఎలాంటి గొడవలైతే ఉన్నాయో, మేమే గొప్ప, మాదే ఎక్కువ అనేటటువంటి తత్వాలు ఇప్పటికీ అలానే ఉన్నాయి. ఎంతమంది క్రిస్టియన్ పాస్టర్లు హిందువుల్ని, వాళ్ళ ఆచారాల్ని గౌరవం లేకుండా అవమానపరుస్తూ, కించపరుస్తూ మాట్లాడే వాళ్ళు ఎంతమంది లేరు? గ్వాదలూపే మాత యొక్క సందేశాల్లో ముఖ్యమైనటువంటి సందేశం ఏంటి అంటే, క్రైస్తవ మతం, క్రైస్తవ మతం యొక్క నీతి అనేది ఎదుటి వాళ్ళు నేర్చుకోవాలి అంటే గౌరవం, సమానత్వం లేదా ఎదుటి వాళ్ళ యొక్క డిగ్నిటీని గుర్తించగలగటం అనేది ప్రధానమైనటువంటి అంశం. స్పెయిన్ దేశస్థులు ఎన్నిసార్లు బలవంతంగా వాళ్ళ మతాన్ని రుద్దాలి అని చూసినా అది ఎప్పుడూ సాధ్యపడలేదు. ఎప్పుడైతే మరియ తల్లి వాళ్ళలో ఒక వ్యక్తిగా వాళ్ళ జాతిని, వాళ్ళ సంస్కృతిని గౌరవిస్తూ మరియ తల్లి వాళ్ళలాగానే కనిపించారో, పది సంవత్సరాల్లో కోటి మంది క్రైస్తవ మతాన్ని స్వీకరించారు. ఏ మిషనరీలు కానీ, ఏ దేశస్థులు కానీ, ఏ పాస్టర్లు కానీ, ఏ ఫాదర్లు కానీ ఎవరికీ సాధ్యం కానిది ఒక సంస్కృతిని గౌరవించినటువంటి మరియ తల్లి ద్వారా, తన యొక్క పుణ్యక్షేత్రం ద్వారా ఈ మార్పు అనేది సంభవించింది. ఇది కేవలం హిందువులు క్రైస్తవుల మధ్యన మాత్రమే కాదు, క్రైస్తవ మతంలో ఉన్నటువంటి సంఘాల మధ్య కూడా ఈ శత్రుత్వం అనేది, ఒకరినొకరు కించపరుచుకోవటం, అవమానపరుచుకోవటం అనేది చాలా ఎక్కువగా మనకు కనిపిస్తుంది. ఒకరి మీద ఒకరు విషం చిమ్ముకోవటం, లేదా వాళ్ళని తోలనాడటం, మరియతల్లిని చులకన చేసి మాట్లాడడం, లేదా ప్రొటెస్టెంట్ వాళ్ళందరినీ కూడా మీరు శత్రువులు అన్నట్టుగా చూడటం. ప్రేమ అనేటువంటి భాష, గౌరవం అనేటటువంటి తత్వం క్రైస్తవత్వంలో పూర్తిగా లేకుండా పోతుంది. ఒక సంస్కృతిని, ఒక భాషని, ఒక వైవిధ్యాన్ని, ఒక ఆచారాన్ని, ఒక సాంప్రదాయాన్ని నాశనం చేయాలని చేసే ప్రతి ప్రయత్నం కూడా దైవ విరుద్ధంగా ఉంటుంది. మన మతాన్ని మనం వాళ్ళకి ఒక బహుమానంగా చూపించాలి అంటే ప్రేరణగా ముందు మనం ఉండాలి. ద్వేషంతోనో, బలవంతంగానో, లేదంటే శాపనార్థాలు పెడుతూనో మనం క్రైస్తవ మతాన్ని ఎదుట వాళ్ళకి ఇవ్వలేము. అది అసలు క్రైస్తవత్వం అనిపించుకోదు. అసలు దేవుని సృష్టిలో ఉన్నటువంటి ఈ సంస్కృతులు, భాషలు, ఈ వైవిధ్యం అనేది ఎంత గొప్పదో, దానిలో కూడా మనం దేవుని యొక్క చేతిని, దేవుని యొక్క గొప్పతనాన్ని మనం గమనించగలిగితే అది కూడా మనలో భక్తిని పెంపొందింపచేస్తుంది. క్రైస్తవ మతం గురించి, మన దైవానుభవం గురించి మనం ఇతరులతో మాట్లాడాలి, వాళ్ళతో పంచుకోవాలి అంటే ముందు మనం నేర్చుకోవాల్సింది స్థానికంగా ఉన్న సంస్కృతిని, వాళ్ళ యొక్క ఆచారాలని గౌరవించటం. అలా గౌరవించగలిగితే వాళ్ళు మన మతంలో ఉన్నటువంటి మంచితనాన్ని వాళ్ళు తీసుకోగలుగుతారు. ఆ క్రమంలో వాళ్ళంతట వాళ్లే క్రైస్తవ మతాన్ని వాళ్ళు తీసుకోవాలి అని అనుకుంటే, క్రైస్తవులుగా మారాలి అని అనుకుంటే అది ఖచ్చితంగా అది జరుగుతుంది. కొన్ని సంవత్సరాల క్రితం ఒక కుటుంబం క్రైస్తవులుగా మారాలి అని, క్రైస్తవత్వం అంటే మాకు చాలా ఇష్టం అని ఒక కుటుంబం అనుకుంటూ ఉండింది. కానీ సంవత్సరం తర్వాత మేము క్రైస్తవులుగా మారము, జ్ఞానస్నానం తీసుకోమని చెప్పారు. ఏం జరిగింది అంటే, ఈ సంవత్సరంలో వాళ్ళకి కొన్ని ఆర్థికమైనటువంటి ఇబ్బందులు, అలానే కొంచెం ఆరోగ్య సమస్యలు వచ్చినప్పుడు వాళ్ళ ఇంటికి పాస్టర్ గారు వెళ్ళి, మీకు ఈ కష్టాలన్నీ కూడా దేవుడే పంపిస్తున్నాడు, మీరు జ్ఞానస్నానం తీసుకోలేదు కాబట్టి దేవుడు మిమ్మల్ని శిక్షిస్తున్నాడు, ఇప్పటికైనా మీరు జ్ఞానస్నానం తీసుకోకపోతే మీ కుటుంబం నాశనం అయిపోతుంది అని చెప్పాడంట. ఇలా చెబితే ఏ వ్యక్తికి క్రైస్తవ మతం పట్ల ఒక మంచి ఉద్దేశం కలుగుతుంది? మనం ఉన్న వాళ్ళను కూడా దూరం చేసుకున్న వాళ్ళు అవుతాం. మీ మతంలో ఇన్ని తప్పులు ఉన్నాయి, అన్ని తప్పులు ఉన్నాయంటే వాళ్ళు మన మతంలో తప్పులు వెతుకుతారు. పాత నిబంధనలో మీ దేవుడు అలా చంపుతాడు, ఇలా చంపుతాడు అని. దానికి బదులుగా మన మతంలో మనం అనుభవించేటటువంటి ప్రేమని మనం పంచుతూ ఉంటే దానికి ఆకర్షితులు అయ్యేవాళ్ళు ఆకర్షితులు అవుతారు. ఆకర్షితులు కాని వాళ్ళు అది వాళ్ళ ఇష్టం, అది వాళ్ళ స్వేచ్ఛ. మన వరకు మనం అందరినీ గౌరవిస్తూ అందరినీ ప్రేమిస్తూ వెళ్ళటం, ఇది గ్వాదలూపే మాత మనకి ఇచ్చేటటువంటి మొదటి సందేశం.
రెండవది, మరియ తల్లి యువాన్ దియేగోకు ప్రత్యక్షమైనప్పుడు తను ఒక గర్భవతిగా ప్రత్యక్షమయ్యారు. అంటే ఇది దర్శన గ్రంథంలో ఉన్నటువంటి స్త్రీకి నిదర్శనం అనుకోవచ్చు, లేదా తన గర్భంలో ఉన్నటువంటి యేసుక్రీస్తును తను ప్రపంచానికి అందచేస్తున్నారు. ఒక జాతి మొత్తానికి కూడా క్రైస్తవ మతాన్ని, క్రీస్తును బహుమానంగా ఇస్తూ ఉన్నారు అని అనుకోవచ్చు. లేదా మరియ తల్లి ఎలా అయితే తన గర్భంలో యేసుక్రీస్తును మోసుకొని ఒక జాతికి తను ప్రసాదించారో, మనము కూడా మన విశ్వాసాన్ని ఇతరులకు అలానే ఇవ్వాలి. కానీ అలా ఇవ్వాలి అంటే ఎదుట వాళ్ళని గౌరవించటం, వాళ్ళ సంస్కృతిని గుర్తించటం అనేది ప్రధానం. అన్యులకి వాక్యాన్ని అందించినటువంటి అపోస్తులుడైన పౌలు గారు తను కొరింథీయులకు రాసినటువంటి లేఖ తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై వచనం నుండి ఇలా అంటారు: నేను యూదులతో ఉన్నప్పుడు వాళ్ళలాగా ఉన్నాను, అన్యులతో ఉన్నప్పుడు వాళ్ళని సంపాదించుకోవడానికి నేను అన్యుల అన్యులలాగా ఉన్నాను. ఆ తరువాత విశ్వాసంలో బలహీనులతో ఉన్నప్పుడు వాళ్ళని సంపాదించుకోవడానికి నేను వాళ్ళలాగా ఉన్నాను. నేను అందరి కొరకు అన్ని విధములుగా నైతిని. ఎదుటి వ్యక్తులకు మనం సువార్తను అందించాలి అంటే వాళ్ళలో ఒకరిగా మనం మారగలిగితేనే అది సాధ్యమవుతుంది. ఇది మరియ తల్లి మనందరికీ నేర్పించేటటువంటి సత్యం. గ్వాదలుపే మాత మనందరికీ కూడా నేర్పించేటటువంటి ఒక సందేశం. ప్రకటించబడేటటువంటి సువిశేషంలో ఈ సందేశాన్ని ఇమిడింపచేసేటటువంటి సేవకులను దేవుడు మరింత మందిని పంపించాలి అని బోధించేటువంటి వాక్యంలో ఈ విషయాన్ని మనం అర్థం చేసుకుంటూ దానికి అనుగుణంగా బోధించే కృపను ప్రభు మనకు దయచేయాలని ప్రార్థన చేద్దాం. గ్వాదలుపే మాత మా కొరకు ప్రార్థించండి. పిత, పుత్ర, పవిత్రాత్మకు మహిమ కలుగునుగాక. ఆదిలో కలిగినట్లు ఇప్పుడును ఎప్పుడును సదాకాలము కలుగునుగాక. ఆమెన్.